హలో కాకా, నమస్తే అందరికీ, very very good morning. ఇక ఈరోజు శనివారం కాబట్టి నిన్న శుక్రవారం మార్కెట్లో మాల్ నిలిగింది కదా, ఇక అవి సాయంత్రం మార్కెట్లో దింపేయాలి పోయి. 9, 8 అవుతుంది టైము ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఇప్పుడైతే 8 అవుతుంది. ఏయ్! వీడు. వీళ్ళ అమ్మాయి చెప్పాలి, వీడు ఇప్పుడు తీసుకున్నాడు. చూద్దాం ఈరోజు రేట్లు ఎట్లుంటాయో ఏంది కదా. ఈరోజు అందరం పోతున్నాం, మా చిన్న అబ్బాయి, మా బావ, నేను, అందరం పోతున్నాం. కానీ చూడాలి ఈరోజు రేట్లు ఎట్లుంటాయో ఏంది కథ. ప్రస్తుతానికైతే ఈ మాల్ మొత్తం దింపేద్దాం. మాల్ మొత్తం అయితే అన్లోడ్ చేసినాము. సాయంత్రం మార్కెట్ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంటుంది కదా, సాయంత్రం మొత్తం ఎట్లుంటుంది చూడు. ఇక మా చిన్న బాయ్, మా బావ ఫోన్ చేస్తుండు, రావా ఏంది కథ, ఇంట్లో వండుకుంటావా అని. ఫోన్ లేపుతలేడు. పోతున్నాం ఇక. నిమ్మలంగా, నిమ్మలంగా అంటే నిమ్మలంగా వస్తుండు మా బావ. ఏం చెప్పాలో అర్థం కాదు. అగో మళ్ళా ఏదో ఒక పెగ్ వేసుకొచ్చినట్టు అట్లా ఊగుతా ఉంటాడు. ఆ? ఏంది బావ నువ్వు, నీ వల్ల దాంట్లో లేటు. రాగానే అట్లా కూర్చున్నాడు, మళ్ళా సోఫాలో కూర్చున్నాడు. ఆ, చిన్న ఏమి అది మాత్రం ఫస్ట్ ఉండాలి. ఏమైంది బావ, ఇంత లేట్ ఎందుకు చేస్తున్నావు నువ్వు రోజు రోజుకి? ఆ?
లేట్ చేస్తుంది నువ్వు.
నేనా? ఇప్పుడు బండి ఎవరు ఎక్కిర్రు?
వెయిటింగ్ ఇక్కడ.
బండి ఎక్కింది ఎవరు ఇప్పుడు?
ఇప్పుడు వెయిటింగ్.
ఆ, రావాలి జల్దీ, 6 గంటలకు లేవాలి, 7 గంటలకు వచ్చేయాలి బండిలోకి.
వెయిటింగ్ ఆడ.
వా, ఏమనంటే అట్లా అంటారు. చలో కాకా, ఇప్పుడైతే మన బాస్ అయితే కలవబోతున్నాం. యాక్చువల్లీ పాత వీడియోలోనే కలవాలి, ఏం చేస్తాం, ఇప్పుడు అదృష్టం అయింది మనకి, కలిసి అదృష్టం ఇప్పుడు వచ్చింది మనకి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చాలా మంది అడుగుతారు ఎక్కడ ఎక్కడ మరి అని. కైసర్ నగర్ అని కొట్టుర్రి వస్తుంది. కైసర్ నగర్ హనుమాన్ టెంపుల్ అని కొట్టుర్రి వస్తుంది. చలో, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. మా బావ అయితే పోలీసు వాళ్ళు పట్టుకుంటే అది మాస్క్ వేసుకొని తిరుగుతాడు, అట్లా వేసుకొని తిరుగుతాడు.
అట్లా కామెడీ కామెడీ ఉంటాయి. మార్కెట్కి అయితే వచ్చేసినాం. చూద్దాం ఇవాళ టమాటా రేట్ ఎట్లా ఉంటుందో ఏమో కదా. ఏవో మెల్లమెల్ల అయితే రైతన్నలు అయితే వస్తారు. 2 రోజుల మాల్ కాబట్టి చూసి తీసుకోవాలి కొంచెం. ఫైనల్లీ టమాటా అయితే 140 లెక్క 30 బాక్సులు తీసుకున్నాం. 140 లెక్క. రెండు బాక్సులు లెక్క రెండు సంచిలో వేసిన రెండు బాక్సులు. సూపర్ ఉంది స్మెల్ అయితే. డైరెక్ట్ తోట నుంచే తెంపుకొని వస్తారు కదా, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. తినబుద్ధి అవుతుంది, అంత బాగా వస్తుంది. 2 రోజులకు తీసుకున్నాం టమాటా. ఇప్పుడు టమాటాలు వేసేసుకొని మనమైతే మార్కెట్లోకి పోతున్నాం. 2 రోజుల మాల్ తీసుకోవాలి. చూద్దాం ఏమేమి రేట్లు అయినాయి, ఏంది, ఏమేమి తీసుకుంటాం. మిర్చి ఇగో, గీ మిర్చి 45 రూపాయల కిలో మిర్చి, 45 రూపాయల కిలో మిర్చి. బెండకాయ ఏమో 400 కవర్. మొత్తం ఆరు కవర్లు, ఆరున్నర కవర్లు తీసుకున్నాం. 2 రోజులు కాబట్టి బిల్లు పెద్దగా అయ్యేటట్టు ఉంది. రేట్లు మామూలుగా లేవు. మిర్చి అయితే 50, 60 కూడా ఉంది లోపల. చూద్దాం ఇవాళ ఏమవుతుందో. బెండకాయ రైతన్నకి బీడీ అడిగితే ఇస్తలేడు. బీడీయే ఒకటి, ఒకటి బీడీయే తాగుతా. ఆ? ఎంత వేసినావు నా? సరే, ఎన్ని? బెండకాయ 40కి వేసినావు కిలో? కిలో 40కి వేసినావు. మంచి రైతన్న, రైతన్నకి మంచి రేటు పడ్డది కదా. ఒక బీడీ అంటే కూడా ఇస్తలేడు. నీళ్ళు తీసుకున్నాం మూడు కవర్లు 150 రూపాయలు. మొన్నటి వరకు ఏమో 150కి రెండు ఉండే, ఈరోజు 150కి ఒకటే. ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి రేట్లు, ఫుల్ రేట్లు అయినాయి. ఏం రేటే టమాటా? 100 రూపాయలు బాక్సా?
తిన్నావా?
Happy Holi.
Thank you, same. తిన్నావా?
తినలే, తినిపిస్తా ఏమన్నా?
ఆ, తిందాం.
ఏం తిందాం చెప్పు.
ఏం తింటావు?
ఏదో రేట్లు అయినాయి, మరి నువ్వు ఏమనుకుంటున్నావు? మిర్చి మొన్న 20కి అమ్మినావు, ఈరోజు 60 అయింది. ఇక్కడ రా, ఇక్కడ రా. నీ ఫీలింగ్ ఏంది చెప్పు.
40 గుణ రేట్ ఏంది?
చెప్పు. మొన్న 20 రూపాయలకి అమ్మినావు. అగో.
నువ్వు మా సాయంత్రం
ఇగో, 20 రూపాయలకు కొని.
20 రూపాయలు లాభం కవర్. కిలో మీద 20 అన్నా, కవర్ అమ్మినా 100 రూపాయలు.
100 రూపాయలు వస్తాయి.
20 కవర్లు అమ్మినా
2000. ఇక్కడ రా, ఇక్కడ రా. 2000, 2000, 2000 జేబులో వేసుకొని ఇగో, ఇగో, ఎంత?
2800 వచ్చినాయి.
ఎంత? 300?
వస్తాయి మాకు.
2300 లాభం వచ్చింది నీకు ఇవాళ. 2300 లాభం వచ్చినాయి. ఇగో ఇవన్నీ పుణ్యానికి వేసుకోబోతున్నావు.
దీనివల్ల ఉపయోగం.
దీనివల్ల పొద్దంతా
పొద్దంతా కొట్టించుకుంటే 600 వస్తున్నాయి మాకు.
చెప్పు, నువ్వన్నా పొద్దున 100 కొని ఇప్పుడు 600 అమ్ముతున్నావు. ఆ? మిర్చి ఏం రేట్ వేసినావే? ఏం రేట్ వేసినావు మిర్చి?
చెప్పు, చెప్పు.
చెప్పు.
500 వేసినాం.
500కి వేసినావా? అగో అడుగుదాం ఆగుర్రి. అన్న, మిర్చి ఏం రేటే? కవర్ 600ఆ? ఇది ఇట్లా పట్టుకో.
టైటిల్ వస్తుంది.
కీరా ఏం రేటే? కవర్ 50 రూపాయలు. ఎందుకే ఇంత? ఇదేంది నీ లెక్క ఉంది? అట్లుంది ఏంది? ఇంకో దాంట్లో ఉంటే ఇంకా మాలే ఉండదు మాకు ఇట్లా. రేట్లు అయితే బగ్గా అయినాయి. అన్నా, దోసకాయ ఏం రేటు? అన్నా, దోసకాయ ఏం రేటు? 450 అంట. 20 కిలోలు ఉంటాయి. మన మార్కెట్లో గోకరకాయ ఏం రేటే?
450 ఇస్తాను చెప్పనమాట.
15 కిలోలా? బాగానే ఉంది కానీ అంత బాగాలేదు అది. 60 రూపాయలకి 45 రూపాయలకి తేడా చాలా ఉంది. కీరా కూడా తీసుకున్నాము. కీరా ఏం రేట్ వేసినావే? 150. మూడు కవర్లు తీసుకున్నాం. అలసందలేమో 20 రూపాయలు కిలో. 20 కిలోలు తీసుకున్నాం. రేట్లు అయితే బాగా పెరిగినాయి. ఇవి మిర్చి అయితే 60 రూపాయలు చూసిర్రు కదా. వామ్మో. నెక్స్ట్ వచ్చేసి ఉల్లి పొరక 30 రూపాయల కిలో. 30 రూపాయల కిలో తీసుకున్నాం, 20 కిలోలు. ఇక అన్న దగ్గర వంకాయలు కూడా తీసుకున్నాం, 200 కవర్ లెక్క. క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉంది. పోతున్నాం. దానా దా. బిన్నీస్ 50 రూపాయలు కిలో. చిక్కుడుకాయ కూడా 50 రూపాయలు కిలో అయింది, 10 కిలోలే. తీసుకునే లోపే ఫనా ఫని ఫనా ఫని మొత్తం ఏరేసిర్రు. ఇక అన్న దగ్గర అయితే కీరా 50 రూపాయలు. అన్న నెంబర్ 1. ఈ ఎండకి ఏం చేయలేక ఇక కూరగాయలు కూడా కొనలేక సోడా తాగుతున్నాం. అన్నారు.
హాయ్, హాయ్,
రేట్లు ఎట్లున్నాయి, ఏంది కదా?
మాత్రం బీభత్సంగా ఉన్నాయి. బార్గెనింగ్ చేయకూరి కూరగాయలు కొనడానికి పోతే మార్కెట్లలో. అస్సలు ఓపిక లేదు కొనడానికి కూడా, ఇప్పుడు సరిపోతలేవు. ఘోరంగా రేట్లు ఉన్నాయి.
ఒక ఐటమ్కి 50 రూపాయలు.
మిర్చి 60 రూపాయలు అయింది, గుర్తు పెట్టుకోరి. నిన్న 40 రూపాయలు కొన్నాం, ఇవాళ 60 రూపాయలు కొన్నాం. ఇంకా రేపు రేపు ఇంకా ఎక్కువ అవుతుందేమో.
ఈ 2 నెలలు ఇంకా భరించాలి.
2 నెలలు భరించాలి తప్పదు. ఇంకా మొన్నటిదాకా 10 రూపాయలు టమాటా.
బినీస్, చిక్కుడుకాయ 50.
తక్కువనే ఉంది.
టమాటా ఒకటే డౌన్ ఉంది.
చిక్కుడుకాయ 70 రూపాయలు.
చిక్కుడుకాయ 70 రూపాయలు.
ఎట్లా అమ్ముతారో అట్లనే కొనుర్రి, బార్గెనింగ్ చేయకుర్రి, పరేషాన్ చేయకుర్రి అందరు.
బీనీస్?
బీనీస్ 60 రూపాయలు అయింది.
అది అవ్వ.
55 రూపాయలు ఏమో కొన్నా.
నిన్నటికి ఈ రోజుకి ఎంత తేడా వచ్చింది?
గోకరకాయ మాత్రం 70 రూపాయలు.
70 రూపాయలు ఖచ్చితంగా.
తక్కువ లేదు. చిక్కుడుకాయ కూడా అదే రేట్ అయింది. వంకాయలు కూడా పెరిగినాయి. వంకాయలు 10 రూపాయలకు అస్సలు అస్సలు అడగకూడదు.
10 రూపాయలు.
సిగ్గు మార్కెట్. మేమే కొనలేకపోతున్నాం 10 రూపాయలకి.
ఇప్పుడు మినిమం ఒక 20,000 చేతి వేసుకుని రావాలి ఈ రేట్లకి. ఏం అర్థమవుతుందో, ఏం కొంటున్నామో, ఏమైందో. ఏంది బావ, ఎప్పుడు కొంటారు ఎవరైనా సీక్రెట్ చెప్పు.
ఇద్దరు
పులుపు నా మనసు సిటీ అంపు చేస్తున్నారు.
చెప్పు, అదే తెలుగులో చెప్పు. అదేదో
కట్టుకోలేవురా, భరో నా కేం కారా?
అదేదో తెలుగు చెప్పు.
బండిగా బాగా చెప్పు.
తెలుగులో చెప్పు, ఏమైంది? ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు. చిన్న మోసం చేసిండు మళ్ళా. చిన్న భాయ్ మళ్ళా మోసం చేసిండు, అందుకే ఉర్లుతురు ఇద్దరు. ఈరోజు ఏం కొనలే కానీ మాల్ మొత్తం లోడ్ అయిపోయింది.
చూడు.
మంచిగా. ఏ, మళ్ళీ తిను బా. ఏంది బా అట్లా నవ్వుతున్నావు ఏంది బా? స్వీట్ కార్న్ చిన్నదని కూడా తింటున్నావా? నీదైతే తింటలేవు, చిన్నదని తింటున్నావా? అదో సగం తిన్నారు, సగం పడేసిండు. ఉపయోగం ఏంది? చిక్కుడుకాయ బీన్స్ రెండు ఉంటే మాత్రం దుమ్ము దులుపు.
చిన్న అంటే చిన్ననే అబ్బా.
చూడు వెనక మొత్తం.
వెనకాల చూడు, మొత్తం ఖాళీ అయిపోయింది. 12 అవుతుంది టైం.
వచ్చినా 12 అవుతుంది.
12 అవుతుంది టైము.
ఇంకా అవ్వలేదు.
చెప్పు బా, ఏమో చెప్తున్నావు.
5 గంటలకు వచ్చి కూర్చున్నా, మన మాల్ ఇంకా అవ్వదు, ఇంకా మా బండి లోడ్ అవ్వదు.
1 రూపాయ కిలో కూడా తీసుకున్నాము. మార్కెట్ అగ్రల్ సైడ్ రాలే నేను ఇలా పోతున్నాం, మార్కెటే ఖాళీ అయింది. ఈరోజు మా బావ ముఖ చిత్రం ఏందో కనుక్కుందాం. చెప్పు బా.
ఈరోజు సగం బాధలో ఉన్నా, సగం ఆనందంలో ఉన్నా.
ఎందుకు బావ?
కానీ అటు ఇటు ఉన్నాయి బాగా. పైన అయితే మంచిగానే ఉన్నాయి కానీ లోపల వచ్చేసరికి మొత్తం గంగవారే.
గంగవారేనా? అది మా బావ ముఖ చిత్రం. ఇక పోతున్నాము, ఆడ మంచి చాయ్ తాగేసి పోతాం.
ఇక ఈడ ఏమో ఇక చంద్రముఖి అవుతుంది తర్వాత.
బాగాలేకపోతే మక్క చంద్రముఖి అవుతుందంట. అయితే ఏం లేదు కానీ బండి లోడ్ అయింది. ఏ మా బావ ప్లేస్ దొరకదని ఉంది వచ్చేట. ఎక్కువ కాక ఇప్పుడైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం. మా బావ మంచి సీట్లో కూర్చుండు, మేమే ఆగమైనాం. ఫస్ట్ ఎక్కి పుచ్చకాయ తీసుకున్నాం, గండి మైసమ్మ కాడ తీసుకున్నాం అని. ఒక పీస్ వచ్చేసి 15 రూపాయలు, ఒక పీస్ వచ్చేసి 15 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, మా బావకి ఇచ్చేసిన మూడోసారి.
మా బావకి ఇచ్చేస్తున్నావు.
ఆయనే తింటాడు ఇప్పుడు, అప్పుడు మాకు కూడా ఇయ్యడు. ఆయనకే సరిపోదు ఆ పుచ్చకాయ. ఆ పుచ్చకాయ ఆయనకే సరిపోదు, మాకేమి ఇస్తాడు ఇంకా?
ఇది పుచ్చకాయ.
పుచ్చకాయ గెలుచుకున్నా బావా.
మూడు పడ్డాయి.
100కి కాదు, 50కి.
50కి మూడు పడ్డాయి కాయలు.
ఒకటే చేతిలో వస్తాయి, ఒకటేసారి.
మా బావకే మా బావకే సరిపోదు, ఇక మాకేం సరిపోతుంది అది?
పెద్దగానే ఉండే. ఇది తిరగపోయినా ఎంట పెట్టుకోవాలి. గుడ్డు పెడతాయి.
గుడ్డు పెడితే.
అందుకే పెట్టినా ఇది ఒకటి.
మొత్తం 2 రోజుల మాల్ తీసుకున్నాము. ఒక బినీస్ చిక్కుడుకాయనే తీసుకోలే, మిగతా అన్ని తీసుకున్నాం. కానీ ఒక బినీస్ చిక్కుడుకాయనే మిస్ అయిపోయినాయి. రాలేవు. ఆ బినీస్ చిక్కుడుకాయ రాలేవు అసలు, లేకపోతే తీసుకుంటుండే. ఏం చేస్తాం, మాల్ లేనప్పుడు అయితే తీసుకోలేము, మాల్ ఉన్నప్పుడు తీసుకుంటుండే కదా. చలో ఇంకా సాయంత్రం కలుస్తాం. మా బావ ఎట్లానో రాడు, సాయంత్రం పండుకుంటాడు మంచిగా ఆరామ్సే 5 గంటలు. చలో ఇంకేం చేస్తాం, మంచి మా బాబాయ్ మంచి, మా బాబానే మంచిగా ఉంది. ఎట్లానో పిల్లల్ని తీసుకురావాడు కాబట్టి ఇంకా వచ్చేస్తాడు. ఇక రేపు ఊరికి పోతుండు, మళ్ళీ వారం తర్వాత, వారం వరకు రాడు మా బావ. ఇక సాయంత్రం మార్కెట్లో కలుసుకుందాం. ఒక సాయంత్రం అయితే 4 అవుతుంది, సారీ 4:30 అవుతుంది. ఇక ఏందో మరి ముచ్చట, మొత్తం ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. ఫుల్ అంటే ఫుల్ ఎండ కొడుతుంది. 5 గంటలకు కూడా ఈ ఎండనే ఉంటే ఇంకేందయ్యా వామ్మో. ఏం రేట్లు అయినాయి కూరగాయలు అయితే, ఘోరంగా అయినాయి కూరగాయలు. మిర్చి మరి 60 రూపాయలు అయింది భయ్యా, 60 రూపాయలు రీటైల్ మిర్చి అయినట్టు అయింది ఇవాళ. అసలు ఏం అర్థమైతలే మిర్చి ఇవాళ. నిన్న 20 రూపాయలే ఉండే కిలో, అంటే పాత మన శుక్రవారం మార్కెట్లో 20 రూపాయలే ఉండే కిలో. ఓవర్ నైట్లోనే 60 రూపాయలు ఎట్లయిందో అర్థమవుతుంది. ఏందో అది ఇక్కడ 45 రూపాయలు పెట్టి తెచ్చినా నేను, ఎట్లా పోతుందో చూద్దాం. ఇప్పుడైతే ఎల్లమ్మ బండ జన్మభూమి కాలనీలో మన మార్కెట్ శనివారం కాబట్టి ప్రతి శనివారం ఆడనే ఈవినింగ్ ఈవినింగ్. రేపు పొద్దున మళ్ళీ మార్నింగ్ మార్కెట్, నెక్స్ట్ మార్కెట్ ఇంకా పొద్దుననే. ఈరోజు మాల్ పైసలు అయినా తీస్తామో లేదో చూద్దాం. ఒక్కొక్క మాల్ అయితే అన్లోడ్ చేసుకున్నాం మార్కెట్లోకి వచ్చి. ఇగో ఇవి రేపు పొద్దునకి. ఇక మాల్ అయితే మొత్తం అన్లోడ్ చేసుకున్నాం. ఇక జాలీలు వేసేసి వేసేసాలి. ఇక మాల్ దింపేసినాం కదా, ఇక పార్కింగ్కి ఇంటికి పోతున్నాం. అంటే దగ్గరే కదా, ఆడ పార్కింగ్ ఉండదు. ఇంటికనే పెట్టేసి మళ్ళా స్కూటీ వేసుకొని ఇక్కడ మార్కెట్కి రావాలి. ఇక మాల్ అయితే మొత్తం సర్దేసినాం. ఇంకో మిర్చి, బీరకాయ, టమాటా, బెండకాయ. ఇది చిక్కుడు ఏమో మా బావ 20 రూపాయల కిలో లెక్క ఇచ్చేసిండు మాకు. చిక్కుడుకాయ ఇక పోలీసు 20 రూపాయల కిలో లెక్క ఇచ్చేసిండు మాకు. 80 రూపాయల ప్యాకెట్ చిక్కుడుకాయ. ఉల్లిపరక, వైట్ బ్రింజాల్, కీరా, ఆలు, అలసంద. ఈరోజు మా అమ్మకి సర్దవుతుంది, ఒక్కలేదు. రాగా మా అమ్మని కంటే కూడా వచ్చింది. ఏం చేస్తాం, అమ్మేటోళ్ళు లేరు. చూద్దాం ఎలా ఇది గిరాకీ ఎట్లుంటాయో. టమాటా 20 రూపాయలకి అమ్ముతున్నాం. మిర్చి, బీరకాయ అర్ధ కిలో 40, పావు 20. ఇంకా మిగతా అన్ని అర్ధ కిలో 30లు అమ్ముతున్నాం. కీరా, ఆలు 40 కిలో, ఇంకా మిగతా అన్ని 35 కిలో. ఉల్లిపొరకు వచ్చేసి కట్ట 10. చూద్దాం ఏంది ఎట్లుంటుందో గిరాకీ ఇలా.
మార్కెట్ అయితే స్టార్ట్ అయింది. అమ్మా, 30 రూపాయలు ఉంది. ఏమైనా కూరగాయలు, ఏమైనా కూరగాయలు. టమాటా కిలో 22 కిలోలు 30, 22 కిలోలు 30. టమాటా కిలో 22 కిలోలు 30. బెండకాయలు అర్ధ కిలో 30. ఇక్కడ ఏమైనా కూరగాయలు, ఏమైనా కూరగాయలు. టమాటా కిలో 22 కిలోలు 30. 20, 40 కిలో, 40 కిలో. ఇప్పుడు చెప్పు. గిరాకులు లేవు, ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు. రేట్లు ఏమో బాగా పెరిగినాయి, టమాటా తప్ప అసలు ఏం అర్థమవుతలేదు. అర్ధ కిలో కొనేటోళ్ళు పావు కిలో కొంటారు, పావు కిలో కొనేటోళ్ళు చేటాకు కొంటారు. పెళ్ళిళ్ళు ఉన్నాయో మరి ఏమున్నాయో తెలియదు కానీ. వంకాయలు, బీరకాయలు పావు 20. ఏమైనా కూరగాయలు, ఏమైనా కూరగాయలు. 7:30 అవుతుంది. పబ్లిక్ తిరుగుతురు కానీ కొంటలేరు. పావు 20, అర్ధ కిలో 30 అంటే చేయి పెడుతురు పోతురు, చేయి పెడుతురు పోతురు. పెళ్ళిళ్ళు ఉన్నాయో మరి ఫంక్షన్ ఉందో తెలియదు కానీ పెడతలేరు రేట్లు. జనాలే లేరు. ఓ, అక్కడ కెమెరా పెట్టు. అంటే ఈ సంవత్సరం తర్వాత వచ్చింది. హాయ్ అని చెప్పండి. హాయ్ బోలో, హాయ్ బోలో జీ, హాయ్ బోలో. హాయ్ చెప్పంటే కోనే కోనే అంటున్నారు. ఓ బోలో, हाँ, वो बोलो, 10 रुपये कट्टा।
क्या डर है जी? क्या डर है?
और, और?
कैसे दिया भाई?
आधा किलो।
पाव किलो।
40 కేజా?
सिगतो साबरे सिगदास काई।
ఏమైనా కూరగాయలు, టమాటా కిలో 22 కిలోలు 30. ఏముంది తేవాలమ్మా? ఎంత?
तू ओडी कवर करला होतो, एवढी छणा दे। టమాటా కిలో 20, 2 కిలోలు 30, కిలో 20, 2 కిలోలు 30.
ఇక్కడ ఏమైనా కూరగాయలు, టమాటా కిలో 22 కిలోలు 30. ఇక్కడ ఏమైనా కూరగాయలు, ఏమైనా కూరగాయలు, ఏమైనా కూరగాయలు.
ఆలు కిలో 30.
Rupees 20 received on PhonePe. Thank you, boss.
ఇప్పుడు అన్ని ఇప్పుడే కట్ చేసి పెట్టిన ఫ్లవర్స్ అవి.
టమాటాలు కోరాలి, టమాటాలు ఆగం చేయకురి రావాలి. కిలో 20, 2 కిలోలు 30. ఏమైనా కోరాలి, ఏమైనా కోరాలి. మేడం, బెండకాయ పావు 20 కిలో 30. 7:30 అవుతుంది టైము. ఈ పాటికి సగం మాల్ పైసలు తీసేది 5% కూడా మళ్ళీ. మమ్మీ ఏమో జలుబు వస్తుంది, జ్వరం వస్తుంది అని ఆమె పని ఆమె చేస్తుంది. ఇలా నుంచొని అమ్మాల్సింది మనమే. ఏం చేస్తాం, భారం మొత్తం మన మీద ఉంటుంది. సో ఈ ఉల్లి పొరక అంటే ఎవరు దేకం కూడా తెస్తారు దీన్ని. రెండు ప్యాకెట్లు తెచ్చినాం, ఒక ప్యాకెట్ కూడా పోలే ఇంకా దీన్ని. ఈ పాటికి మూడు ప్యాకెట్లు పోయేది, ఒక ప్యాకెట్ పోతలేదు. పెళ్ళికి పోయిన వాళ్ళు నా వీడియో చూసి, నా బాధను చూసి రండి జల్దీ. గిరాకీలు లేవు. ఏం చేస్తాం? 10,000 అమ్మే మాల్కి 2,000 కూడా అమ్మలే ఇంకా. ఓ అక్క గట్టు. ఓ చూసి వెళ్ళిపోతురు కానీ కొనలేరు. అర్ధ కిలో 40. పావు 20. 40 కిలో.
పావు కిలో ఎంతనా?
ఏది? పావు కిలో రావు.
పావు కిలోనా? పావు కిలో.
టమాటా కిలో 20, 2 కిలోలు 30.
10, 10, 10, 10, పాలకూర పప్పు, బిర్యానీ పుదీనా రావాలి. 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, బిర్యానీ, బిర్యానీ ఇక్కడ రావాలి. 10 రూపాయలు, 10 రూపాయలు రావాలి. 10 రూపాయలు, కుర్కురే, కుర్కురే.
ఇక్కడ ఏమైనా కొనాలి, ఏమైనా కొనాలి.
కుర్కురే, 10 రూపాయలు, 10 రూపాయలు.
ఒక్కసారి తిను, నల్ల కంటే డబల్ ఉంటది, త్రిపుల్ ఉంటది. నల్ల దానికంటే త్రిపుల్ ఉంటది.
పావు కిలో ఇవ్వవా నాకు?
కారం లేదంటావు.
పచ్చిమిర్చి ఏవా పావు కిలో? 20, 2 కిలోలు 30, కిలో 20, 2 కిలోలు 30. 30, కిలో 20, 2 కిలోలు 30. టమాటా కిలో 20, 2.
పోనీ, ఏమైందిరా? గిరాకు లేదా? ఏంది అట్లా కూర్చున్నావు?
లేదు బాబు.
ఆ? ఎందుకు, ఏమైంది?
గిరాకు నో ఈరోజు, ఈరోజు గిరాకు లేదు.
లేదా? ఖాళీ తిరుగుతురు కానీ గిరాకు ఉండలేరు. మనోడు రెండు, ఈ నాలుగు ఐదు పెట్టిండు, మూడే ఉన్నాయి.
20.
అగో, ఫోన్ చూసేటోడు కాదు, ఫోన్ చూస్తుండు పాపం. గిరాకీ లేదా? ఛీ. చలో, ఒక టైం అయితే 10 అవుతుంది టైము. ఇక 10 బాక్సులు దింపినా కదా, మూడు బాక్సులు ఉన్నాయి ఇంకా. నిన్నటివి ఇక నిన్న బాక్సులు వేసి 10 రూపాయలకి వేసి అమ్మినాం. ఏడు బాక్సులు ఏమో 2 కిలోలు 30 అమ్మినా. ఇక మిగతా కిలో 10 అమ్మినా. నిన్న పాత వీడియోలు ఉన్నాయి. ఇక బీరకాయ ఒక కవర్ ఉంది. బెండకాయ అర్ధ కిలో 20 వేసేసినాం. అన్ని ఆల్మోస్ట్ అర్ధ కిలో 20 అన్ని అంటే అర్ధ కిలో 20 వేసేసినాం. కీర ఒక 40 కిలో, 30 కిలోలు ఉంటాయి. ఆలు ఒక 20 కిలోలు ఉంటాయి. 53 కిలోల. ముల్లంగి ఒక కవర్ ఉంది, మూడు కవర్ల. ఇక మా బావ మొత్తం ఖతం చేసిండు. మా చైన్ అంటే మొత్తం ఖతం చేసి కవర్లు ఎత్తే నీకు వచ్చింది. మొత్తం ఖతం చేసిందంటే ఇలా. అవునండి, మొత్తం ఖతం చేసినాం ఇలా. కిలో 20 బీరకాయ. చెప్పండి. అంటే మొత్తం సంచి నింపింది అలా కూరగాయలతోని. కూరగాయలతోని అని చెప్పిన, పైసలతోని అని చెప్పలే. వీడు. చెప్పండి, మీ ముఖ చిత్రం ఏంటి అలా? గిరాకీ మస్తు ఫుల్ వేసిరంట. చిన్న అబ్బాయి కూడా మొత్తం కంప్లీట్ చేసుకొని వచ్చేసిండు. అన్ని 10కి 2, 10కి 1 లెక్క. ఏందో ఏం అర్థమవుతలే మాకు. ఈ రేట్లకి, గిరాకులకి బుర్ర పాడే, బుర్ర, బుర్ర పాడే, బుర్ర పాడే.
పోతురు, షైన్ ఆంటీ పోతున్నారు. కవర్లకు ఎత్తుతుంది అంటే పాపం. కవర్లు ఏడున్నాయి, ఏడున్నాయి. బోయినపల్లి నుంచి మాలేస్తారు కదా, అన్ని సంచులు చింపేస్తారు. మా ఇగో ఈ కవర్ల కోసం వచ్చి వెతుకుతుందండి. మా చిన్న భయ్యగా మొత్తం ఖుషి ఖుషిలో ఉన్నాడు ఇలా, మొత్తం చింపేసిండు వాళ్ళు. ఏం లేదు ఇలా, అంతా తుస్పట్టి. చలో, ఇంకా మాల వేపేసి ఇంకా ఇంటికి పోతాం. మాల అయితే లోడ్ వేసినాం. ఎట్లా తెచ్చిన మాల్ అట్లనే ఉంది. మార్కెట్ మొత్తం ఖాళీ, మేము తప్ప అందరం వెళ్ళిపోయారు. ఇక మేము కూడా పోతున్నాం. ఇక మన నాగేష్ కూడా పోతుండు. నాగేష్, ఇక రేపు పొద్దున అమ్ముకోవాలి ఇవన్నీ. చలో, ఇంకా ఇంటికి అయితే పోదాం. చలో కాకా, ఇంటికి అయితే వచ్చేసినాం. ఏం చేస్తాం, గిరాకీ లేదు. ఇక అన్ని ఇష్టం వచ్చినట్టు వదిలేసినాం. అర్ధ కిలో 20, పావు 10 లెక్క. స్టార్టింగ్లో 6 గంటల వరకు అర్ధ కిలో 40 అమ్మినాం అన్నీ. బట్ ఇంకా 30కి నుంచి మళ్ళీ 20 రూపాయలకి లెక్క అర్ధ కిలో వచ్చేసినాం. టమాటా అయితే మళ్ళా 2 కిలో 30 ఏడు బాక్సులు పోయినాయి. మిగతా మూడు బాక్సులు ఆపేసి ఇంకా శుక్రవారం ఒక నాలుగు బాక్సులు ఉన్నాయి. అవి 10 రూపాయల కిలో లెక్క అమ్మేసిన. అవి ఇంకో రెండు బాక్సులు ఉన్నాయి. గిరాకీ అయితే ఫుల్ అంటే ఫుల్ డల్ ఉంది. ఇంకా గురువారం మార్కెట్ చాలా బెస్ట్ ఉండే దీనికంటే. గురువారం చాలా అంటే చాలా బెస్ట్ ఉండే. ఈ మన ఈ శనివారం మార్కెట్కి చాలా డౌన్ అయిపోతుంది రోజు రోజుకి. చూద్దాం, ఈ రోజు అయితే మనకి 2 రోజుల మాల్ కాబట్టి మనం 2 రోజుల మాల్కి ఎంత అయింది, మనం ఎంత అమ్మినాం, ఇంకా మనకు మాల్ పైసలు ఎంత వెళ్ళాలి చూపిస్తా చూడండి. చలో కాకా, మొత్తానికి అయితే 12,500 మన మాల్ పైసలు 2 రోజులకి. దీంట్లో మన అకౌంట్లో ఏమో 1,585 రూపాయలు అకౌంట్లో పడ్డాయి. హ్యాండ్ క్యాష్ మేము ఎంత అమ్మినామంటే 6,000. మొత్తం 7,805 రూపాయలు, 85 రూపాయలు. 12,500 మైనస్ 7,585 రూపాయలు అమ్మినాం. దీంట్లో మొత్తం అయితే దాదాపుగా ఇంకా 5,000 మాల పైసలు అయితే వెళ్ళాలి మనకి. దాదాపుగా ఇంకా 5,000 మాల పైసలు అయితే వెళ్ళాలి. చలో, దీంట్లో ఏమో 300 జాలి కిరాయి, మళ్ళా 120 ఏమో లైట్ల కిరాయి, అంతే, ఇంకా 4500 ఇంకా మాల్ పైసలు అయితే వెళ్ళాలి. కాక మనకైతే ఇంకా 4500 అయితే మాల్ పైసలు వెళ్ళాలి. అసలు చాలా అంటే చాలా డల్ ఉంది కాబట్టి, ఇంకా ఎంత ముందుకైతే మళ్ళీ మాల్ గుంజింది కాబట్టి చాలా అంటే చాలా గ్రేట్ అనుకుంటున్నా. చాలా అంటే చాలా మాల్ ఉంది, ఇంకా ఫుల్ మాల్ ఉంది. అసలు పొద్దున సాయంత్రం అమ్మితే కూడా మంచి ప్రాఫిట్ వస్తుంది అనుకుంటున్నా. కానీ మళ్ళీ ఒంటిమామిడి మార్కెట్కి అయితే పంపిస్తా బండి. మాల్ ఎంతైనా తక్కువనే పడుతుంది. చూద్దాం రేపు పొద్దున గిరాకీ ఎట్లుంటుందో ఏందో. అసలు ఇంకా 2 రోజులకు మాల్ కాబట్టి ఇంకా సండే రోజు మొత్తం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే ఉంటుంది. ఇక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe.